ఎస్సీ బీసీల సమస్యలపై నిరంతరం ఉద్యమాలు నిర్వహించిన బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకుడు కాన్షీరాం వర్ధంతి సందర్భంగా బీసీ కులగణన వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 9వ తేదీన విజయవాడలో మహాధర్నా నిర్వహిస్తున్నట్లు బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ వెల్లడించారు. బుధవారం ఉదయం 10 గంటలకు విజయవాడ ధర్నా చౌక్లో జరిగే ఈ ధర్నాలో అన్ని జిల్లాల నుంచి బీసీలు భారీగా తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో మహాధర్నా కరపత్రాన్ని పట్నాల విజయ్ కుమార్, బీసీ సంఘాల నాయకుడు సానుబోయిన రామారావు ఆవిష్కరించారు. పట్నాల మాట్లాడుతూ కాన్షీరాం చేసిన పోరాటం వల్లనే విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో బీసీలకు 27% రిజర్వేషన్లు కల్పించారన్నారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా బీసీలకు జనాభా ప్రాతిపదికన వాటా దక్కడం లేదన్నారు. బీఎస్పీ ఆధ్వర్యంలో జరిగే ఈ ధర్నా కార్యక్రమానికి బీసీలందరూ తరలి రావాలని కోరారు. సమావేశంలో బీఎస్పీ నాయకులు ఎం శివకుమార్, జితుక రాజేష్, కొత్తపల్లి శేఖర్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
ఉంది. కబుర్లన్నీ చెప్తారు, నీతి కబుర్లు. ఒకసారి ఒకసారి.
బహుజన్ సమాజ్ పార్టీ మన వ్యవస్థాపకుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు వర్ధంతి సందర్భంగా ఈ నెల 9వ తారీఖుని విజయవాడలో మహాధర్నా చేపడుతున్న బహుజన సమాజ్ ఆధ్వర్యంలో మహాధర్నా చేపడుతుంది. ఈ మహాధర్నాకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే బీసీలు వెనకబడి తరగతులు ఉన్నారో వాళ్ళ జనాభాని లెక్కించమని, భారతదేశం ఉన్న వాళ్ళ జనాభాని లెక్కించమనే ప్రధాన ఉద్దేశంతో ఈ ధర్నా చేపడుతున్నాం. ఎందుకంటే బీసీలు 100కి 50% ఉన్న బీసీలని కేవలం వాళ్ళకి వివిధ రాజకీయ పార్టీల అవసరాలకు ఉపయోగిస్తున్నారు తప్ప వాళ్ళకి సంబంధించి ఏ విధ రాజకీయ, విద్య, ఉద్యోగ సంబంధించి ఏ విషయంలో కూడా వాళ్ళని వెనకబడి తరంగానే చూస్తున్నారు. ఈ విషయంలో కాన్షీరామ్ గారు ఈపీ సింగ్ ప్రభుత్వంలో ఆయన ఉన్న నలుగురు ఎంపీలు మద్దతుతో అప్పుడు ఈపీ సింగ్ ప్రభుత్వం ఏర్పడింది. ఆయన్ని కాన్షీరామ్ గారి బలవంతం మీద బీసీలకు 27% రిజర్వేషన్ కల్పించారు.
అది తప్ప రాజకీయంగా కానీ అలాగే ఎటువంటి హక్కులు బీసీలకి కల్పించలేదు. ఈ విషయంలో భారతదేశం మొత్తం కూడా బీసీలని జనాభా లెక్కలు జరిపి వాళ్ళకి అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పేసి ఈ నెల 9వ తారీఖున మహాధర్నా విజయవాడలో చేపట్టాం. దీనికి సంబంధించి దీని సమావేశానికి బీసీలో ఉన్న అన్ని కులాలు, బీసీలో ఉన్న మొత్తం అన్ని కులాలు కూడా ఈ సమయ ధర్నాకి పిలిపించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి రాజమండ్రిలో ఉన్న
నా నమస్కారాలు. అలాగనే ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మా నాయకులకి కూడా నా అభినందనలు. అయితే నేటి రోజున బహుజన్ సమాజ్ పార్టీ తరపున ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏంటంటే భారతదేశంలో అనాదిగా బీసీలు అణగదొక్కబడి ఉన్నారు, అంటే డిప్రెస్డ్ అయ్యి ఉన్నారు, సమాజం చేత అణగదొక్కబడి. అలాగే ఎస్సీలు, వీకర్ సెక్షన్స్ అందరూ. అయితే బీసీలకి సెంట్రల్లో రిజర్వేషన్ లేదు, అసెంబ్లీలో రిజర్వేషన్ లేవు. రాజకీయ రిజర్వేషన్ లేకపోవడం వల్ల వారు పుంజుకోవడానికి ఏ విధమైనటువంటి అవకాశాలు లేకుండా ఉన్నది. ఏ రిజర్వేషన్లు అడగాలన్నా జనాభా అనేది ఒక ప్రాతిపదిక ఉండాలనేసి ఈ బీసీ సంఘాలు ఎప్పటి నుంచో గొడవ చేస్తున్నాయి, కానీ అంత సఫలీకృతం అవ్వలేదు. నేటి రోజున మాన్యశ్రీ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా కాన్షీరామ్ గారి నాయకత్వంలో అభివృద్ధి చెందిన మన బహుజన్ సమాజ్ పార్టీ వారు చేపట్టినటువంటి కుల జనగణనని వెంటనే బీసీల యొక్క కుల జనగణనని వెంటనే నిర్వహించాలనేసి ఉద్దేశంతో 9వ తారీఖున విజయవాడలో ధర్నా నిర్వహిస్తున్నారు. ఆ ధర్నాకి మా జిల్లాల నుంచి మా బీసీ సోదరులందరూ తరలి రావాలని పిలిపివ్వడానికి ఈ రోజున ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసాము. మీరు ప్రోత్సహిస్తే మా వాదనని పత్రికల్లోనూ మీడియాలోనూ వస్తే, ఎలక్ట్రానిక్ మీడియాలోనూ మా వాళ్ళకి ఆ విషయం తెలిస్తే బీసీలు తరలి వస్తారనేసి మేము కోరుకుంటున్నాం.
సమస్య మన మాన్యశ్రీ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా అక్టోబర్ 9వ తారీఖున మహా కుల జనగణన జరుగుతుంది విజయవాడలో. జరపాలని కోరుకుంటున్నాం. మనకి కాదు, భారతదేశానికి బాబోయ్, సారీ ఒక్క నిమిషం. భారతదేశానికి మనకి స్వతంత్రం రాలేదు, మనకి అంత స్వేచ్ఛ లేదు. నెక్స్ట్ మనకి బాబోయ్ అదే నేను ఒకసారి ఉద్యోగాలు అన్నీ రావడం కోసం అన్నయ్య మనకి కొన్ని అని ఏంటి అని.